గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలోని దివ్యాంగులకు ఉపాధి అవకాశాలను కల్పించడానికి ఒక లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు రుణ సహాయాన్ని అందించేందుకు ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలను రూపొందించడం జరుగుతుంది అని చెప్పేసి ఈరా ఈరోజు ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఈనాడు మెయిన్ పేపర్లో ఒక వార్త రావడం అనేది జరిగింది. ఆ పేపర్లో పేర్కొన్నటువంటి వివరాలను ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేశా తెలియజేస్తారు. దేశంలోనే తొలిసారిగా అధికారికంగా దివ్యాంగులకు ఎస్హెచ్జీలు ఏర్పాటు కానున్నాయి అని చెప్పేసి ఆ పేపర్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా ఇప్పటి వరకు లేనటువంటి దివ్యాంగుల ఎస్హెచ్జీలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. డిసెంబర్ మూడవ తేదీన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం లాంఛనంగా ఈ ఎస్హెచ్జీలను ప్రారంభించడం అనేది జరుగుతుంది. గత నెలలో మహిళా సంఘాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని గ్రామాల్లో దివ్యాంగుల వివరాలను సేకరించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు లక్షన్నర మంది దివ్యాంగులలో మహిళలను, పురుషులను గుర్తించడం అనేది జరిగింది. వీరందరి చేత దివ్యాంగుల ఎస్హెచ్జీలను ఏర్పాటు చేయనున్నారు. దివ్యాంగులకు సంబంధించినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను ఏర్పాటు చేయనున్నారు. ఒక్కొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఎస్హెచ్జిలో ఐదు నుంచి పది మంది సభ్యులు ఉంటారు. దివ్యాంగుల ఎస్హెచ్జిలలో దివ్యాంగ మహిళలే ఆ ఎస్హెచ్జికి అధ్యక్షులుగా ఉండడం అనేది జరుగుతుంది. వీటి ద్వారా దివ్యాంగులకు స్వయం ఉపాధి అవకాశాలను ఏర్పాటు చేసుకోవడానికి ఒక లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు బ్యాంక్ లింకేజీ ద్వారా రుణ సహాయాన్ని అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. త్వరలో దివ్యాంగుల చేత ఏర్పాటు చేయబడినటువంటి ఎస్హెచ్జిలలో ఎస్హెచ్జి ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ను కూడా జమ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వచ్చే డిసెంబర్ మూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల చేత దివ్యాంగులకు సంబంధించినటువంటి ఎస్హెచ్జిలను, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ గ్రూప్లలో చేరినటువంటి వారికి ఉపాధి అవకాశాలను కల్పించుకోవడానికి ఒక లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు రుణ సాయాన్ని అందిస్తారు. ఇప్పుడు మహిళా సంఘాలకు ఏ విధంగానైతే రుణాన్ని అందిస్తున్నారో అదేవిధంగా దివ్యాంగులకు కూడా రుణ సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.